రాష్ట్రవ్యాప్తంగా కృష్ణాష్టమి వేడుకలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. రాధాకృష్ణకు భక్తులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. గుంటూరు జిల్లా తాడేపల్లిలోని రాధాకృష్ణ ఆలయంలో కృష్ణుడికి టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు ప్రత్యేక పూజలు చేశారు. రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని స్వామివారిని కోరినట్లు పల్లా తెలిపారు. కడప జిల్లా కమలాపురంలో శ్రీ రాధాకృష్ణాష్టమి వేడుకలు వైభవంగా జరిగాయి. వేడుకల్లో ఎమ్మెల్యే పుత్తా కృష్ణ చైతన్యారెడ్డి దంపతులు పాల్గొన్నారు. ఎమ్మెల్యే ఆధ్వర్యంలో బండలాగుడు, ముగ్గుల పోటీలు నిర్వహించారు. తిరుపతి ఇస్కాన్ టెంపుల్లో శ్రీ కృష్ణాష్టమి వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. ప్రత్యేక అలంకరణలో ఉన్న రాధాకృష్ణను భక్తులు పెద్ద ఎత్తున వచ్చి దర్శించుకుంటున్నారు. కృష్ణాష్టమిని పురస్కరించుకుని తిరుపతి జిల్లా శ్రీకాళహస్తీశ్వర ఆలయంలోని గోశాలలో వేద పండితులు మంత్రోచ్చారణలతో శాస్త్రోక్తంగా శ్రీకృష్ణునికి గోవులకు పూజలు నిర్వహించారు. అనంతపురం జిల్లా ఉరవకొండ గోపాలకృష్ణ ఆలయంలో స్వామివారికి ప్రత్యేక అభిషేకాలు చేశారు. చిన్నారులు చేసిన నృత్యాలు అలరించాయి. కృష్ణ జన్మాష్టమి సందర్భంగా విశాఖ గాదిరాజు ప్యాలెస్లో స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. కోనసీమ జిల్లా ముమ్మిడివరంలో శ్రీ కేశవస్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు చేశారు.